ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ వింటే కొంతమంది అన్న చేంజ్ అవుతారు, కొంతమంది లై కొంతమంది లైఫ్ అన్న బాగుపడుతుంది. అందుకే నేనైతే ఈ వీడియోలు మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. దయచేసి మీరు నాకు ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అంటే మీకు మీ దగ్గరలో ఏమన్నా జరిగిన స్టోరీస్ కూడా నాతో షేర్ చేసుకోవాలంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియోలకైతే మాకున్నది ఒకటే కూతురు కాబట్టి మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటారు వాళ్ళైతే ఆంటీ అంకులు. అయితే మంచి సంబంధం అయితే చూడండి అని బంధువులకు చెప్తారు. వాళ్ళకి దగ్గరలో ఉన్న ఒక సంబంధం అయితే వీళ్ళకైతే చెప్తారు. చుట్టాలు అంటే బంధువుల దాంట్లోనే తెలిసిన వాళ్ళు ఉంటే చెప్తారు వీళ్ళకి, ఒక అబ్బాయి మంచి అబ్బాయి, ఒక్కటే అబ్బాయి, కాకపోతే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, అమ్మాయిలకు మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళకి చాలా ఆస్తి ఉంది, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, అమ్మాయిని చాలా బాగా చూసుకుంటారు, వాళ్ళందరూ మంచోళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్లో ఒకటే అబ్బాయి, ఇల్లు ఉంది, చాలా పొలం ఉంది, వాళ్ళకి ఆస్తి ఉంది, ఇంకా అంటే కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, వాళ్ళకు చాలా ఆస్తి ఉంది, బాగా చూసుకుంటారు అని అని చెప్తారు. అయితే సరే పిలిపియండి మాట్లాడదాము అంటారు. అయితే వీళ్ళేమో అంటే ఆస్తి ఉంది కాబట్టి ఇంకా ముందు ఏం ఆలోచించలేదు, ఎవరిని ఎంక్వైరీ చేయలేదు. తర్వాత అబ్బాయి దగ్గర ఈ అమ్మాయిని ఫోన్ కూడా మాట్లాడలేదు. ఇక అయితే వీళ్ళైతే పెళ్లి చూపులో చూసుకున్నారు. అబ్బాయి అయితే భయపడి వాళ్ళ అంటే అబ్బాయి పడ భయపడిపోయి సరే ఓకే అని చెప్పేస్తాడు. అమ్మాయి కూడా నచ్చుతుంది, ఇద్దరికి నచ్చుకుంటారు. నచ్చిన తర్వాత ఓకే మ్యారేజ్ చేసుకుందాము అనుకుంటారు. రూపాయి రెండు రూపాయలు కాదండి, అక్షరాల ఇరవై ఐదు లక్షల పేమెంట్ తీసుకుంటారు వాళ్ళు. అంటే పది ఇప్పుడు వాళ్ళు గోల్డ్ మొత్తం పెళ్లి ఖర్చు మొత్తం వచ్చేసి ఇరవై ఐదు లక్షలు ఇస్తాయి ఇస్తారు వాళ్ళైతే. ఇంకా అంత కట్నం తీసుకున్నారు అమ్మాయికి. వాళ్ళు కూడా నాకు ఉన్నది ఒకటే కూతురు కాబట్టి నా కూతురు బాగుంటుంది, వాళ్ళకి ఆస్తి కూడా చాలా ఉంది అనేసి వాళ్ళైతే ఇరవై ఐదు లక్షలు అయితే ఇస్తారు. చాలా అమౌంట్, నాకైతే చాలా పెద్ద అమౌంట్ అది. అన్ని పైసలు ఇచ్చి ఆ అమ్మాయి ఎంక్వైరీ చేయకుండా ఏం చేయకుండా అయితే వాళ్ళకి మ్యారేజ్ చేస్తారు. అయితే ఆ అబ్బాయి ఫస్ట్ నైట్ రోజు అయితే అమ్మాయిని అసలు టచ్ చేయడు, పక్కకు కూడా రానివ్వడు, చేయడు. ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనుకుంటుంది ఫస్ట్లో అయితే. ఆ తర్వాత ఇంకా మెల్లమెల్లగా అట్లా రోజులు గడిచిపోతూ ఉన్నాయి, అసలు రానివ్వట్లేదు, దగ్గరికి పోతే అసలు టచ్ చేయట్లేదు, ఏ మాత్రం ఏ అంటే తనలో ఇప్పుడు ఎలాంటి ఫీలింగ్స్ అయితే లేవు. ఈ అమ్మాయికి అయితే అర్థం కాలేదు. ఏమంద ఏమనుకుందంటే నేనంటే ఇష్టం లేదేమో, సరేలే తర్వాత తను మెల్లమెల్లగా అర్థం చేసుకొని వస్తాడులే అనుకుంది. ఎందుకంటే ఇలాంటి విషయాలు బయట చెప్పుకోలేరు కాబట్టి అమ్మాయి అయితే మొహమాటం పడి చెప్పుకోలేదు. సరేలే అని కొన్ని రోజులు అయితే సైలెంట్గానే ఉంది. బెడ్రూమ్ విషయం వచ్చేసరికల్లానే ఆ అబ్బాయి అయితే టచ్ చేయడం కానీ ఇలాంటివి ఏం చేయడు. కాకపోతే నార్మల్ మార్నింగ్ టైంలో అయితే మాట్లాడడం చేయడం అంతా మంచి చేస్తాడు.
మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఉంటాడు. అసలు ఎవ్వరికి ఏమాత్రం డౌట్ వచ్చేదే కాదు. అట్లా మెయింటైన్ చేసేవాడు ఆ అబ్బాయి అయితే. కాకపోతే అబ్బాయికి అమ్మాయి మీద అస్సలు ఫీలింగ్స్ లేవు, అబ్బాయిల మీద ఫీలింగ్స్ వచ్చాయి. ఇంట్లో చెప్తే మా వాళ్ళు ఏమైపోతారో, మా వాళ్ళు చచ్చిపోతారేమో, ఎందుకంటే నేను ఉన్నది ఒక్కటే కొడుకు అనుకుంటుర్రు, ఇప్పుడు నేను ఇలా అని చెప్పలేను మా వాళ్ళకు, మా వాళ్ళు ఏమన్నా చేసుకుంటారేమో, మా వాళ్ళ పరువు పోతుంది అంటారు అనేసి అబ్బాయి అయితే వాళ్ళ అమ్మ నాన్న గురించి ఆలోచించిండు కానీ ఒక అమ్మాయి జీవితం గురించి అయితే ఆలోచించలేడు. అయితే అట్లా నార్మల్ టైంలో అయితే మంచిగా ఉంటున్నాడు, నైట్ వచ్చేసరికల్లా దూరం పడుకుంటున్నాడు. ఇంకే అమ్మాయి అయితే అట్లా నెలలు నెలలు గడిచిపోయింది. ఈ అమ్మాయి ఎవరితో బయట చెప్పుకోలేకపోతుంది, ఫ్యామిలీతో కూడా చెప్పుకోలేదు. ఎందుకంటే ఒకటే మోమాటం ఫీల్ అవుతుంది. ఇప్పుడు అట్లా ఆ విషయం కోసం పోయి చెప్తే అంటే అబ్బాయికి లేని తొందర ఈ అమ్మాయికి ఏంటి అనుకుంటారేమో అనేసి అట్లా నెలలు కాస్త ఒక సంవత్సరం అయితే గడిచిపోయింది. ఆ అమ్మాయి ఎట్లా ఓపిక పట్టిందో అసలు నాకైతే తెలీదు ఇన్ని రోజులు. ఎందుకంటే మామూలుగా బయట వాళ్ళందరూ అడుగుతారు కదా, నీకు పిల్లలు లేరా, అది లేదా ఇలా అనేసి. అయితే అందరు ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారంట, ఏమైంది, ఇంకేమన్నా ఉందా, ఏమన్నా ఉందా, స్వీట్ పెడుతున్నావా, ఇంకేమన్నా ఉందా ఇంట్లో, బాబు పాపనో వస్తే ఏదో రకంగా అయితే ఓ సందర్భాన్ని బట్టి అడుగుతున్నారంట. ఈ అమ్మాయి ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు, అబ్బాయి ఏమో దగ్గరకు రావట్లేదు, వాళ్ళ ఫ్యామిలీతో పంచుకోలేకపోతుంది. ఇలాంటి విషయం నేను ఎవరితో చెప్పుకోవాలి అనేసి ఆ అమ్మాయి అయితే సంవత్సరం గడిచిపోయింది. ఆ తర్వాత అయితే సరే ఏదైతే అది అవుతుంది అనేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో అయితే వాళ్ళ మమ్మీతో చెప్పేసింది. ఇంకా వాళ్ళ మమ్మీకి కాస్త వాళ్ళ డాడీకి చెప్పేసి వాళ్ళైతే మరి ఇన్ని రోజులు ఎందుకమ్మా ఇలా ఉన్నావు, ఇలా చెప్పకుండా ఉంటే ఎట్లా తెలుస్తుంది మాకు, నువ్వు ఇన్ని ఎట్లు ఉంటావు మరి అనేసి అంటాడు. అంటే లేదు నాన్న, నేను ఎవరితో చెప్పాలి, ఎందుకు చెప్పాలి అనిపించింది, ఈ విషయాలు కూడా అంటే ఏమనుకుంటారో అనిపించింది. అంటే లేదమ్మా, కావాల్సింది ఇప్పుడు పిల్లనో పిల్లగాడో పుట్టకపోతే ఆ లైఫ్ నాశనమే, మనకు బతికి కూడా లాభం లేదు, పది మంది పది రకాలుగా అంటారు, నీకేం తెలుసు, ఏదున్నా తల్లిదండ్రులతో పంచుకోవాలి అని చెప్తాడు. ఇంకా అబ్బాయితో అయితే వాళ్ళ ఫ్యామిలీతో అయితే మాట్లాడతారు. మాట్లాడితే ఆ అబ్బాయి అయితే అంటాడు, ఏం లేదు ఇప్పటి నుంచి మంచిగా ఉంటాను అని చెప్తారు. సరేలే అంటే మళ్ళీ సేమ్ రిపీట్, బయట బాగుంటాడు కానీ లోపల రూమ్లోకి వెళ్ళేసరికల్లా మళ్ళీ మాట్లాడడు, చెయ్యడు, పక్కకి వెళ్ళాడు. ఇలాగనే మళ్ళీ ఒక వన్ మంత్ అయింది. ఇంక ఇట్లయితే కాదు, కుదరదు అనేసి వాళ్ళైతే ఇంకా మా అమ్మాయికి విడాకులు కావాలి, నాకు ఎందుకో తేడా అనిపిస్తుంది, ఇట్లాంటి వాళ్ళతో వద్దు అంటే ఇంకా వాళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న కూడా అబ్బాయితో మాట్లాడితే అమ్మాయి అంటే నాకు ఇష్టం లేదు, అందుకే నేను దగ్గరికి వెళ్ళట్లేదు అని కవర్ చేశాడు. ఇంకా సరే అని వీళ్ళైతే మళ్ళీ సేమ్ ఎంత కట్నం ఇచ్చారో అదంతా రిటర్న్ తీసుకొని అమ్మాయిని తీసుకొని అయితే వెళ్ళిపోయారు. అమ్మాయికి అయితే వేరే అబ్బాయితో మ్యారేజ్ చేశారు. ఇంకా అమ్మాయి లైఫ్ బాగుంది. ఆ అమ్మాయికి అయితే ఒక బాబు కూడా పుట్టి ఆ అమ్మాయి లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంది.
ఇక్కడైతే ఈ అబ్బాయికి అయితే మళ్ళీ పెళ్లి చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఈ అబ్బాయి ఏమన్నాడంటే నాకు ఇలా ఫీలింగ్స్ వస్తున్నాయి అని చెప్పకుండా, అంటే అమ్మాయిల మీద ఫీలింగ్స్ లేవు అబ్బాయిల మీద ఫీలింగ్స్ వస్తున్నాయి అని చెప్పకుండా, నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు కాబట్టి వెళ్ళట్లేదు అని చెప్పిండు. సరేలే అనేసి వేరే అమ్మాయిని చూసి చేశారు. అయితే ఈ అమ్మాయి అయినా నచ్చిందా ఓకేనా అంటే సరే అని చెప్తాడు. వీడు వాళ్ళ అమ్మ నాన్న గురించి ఆలోచించి మంది జీవితాలు ఎందుకు నాశనం చేయాలి, వేరే అమ్మాయిల నా జీవితాలు ఎందుకు నాశనం చేయాలి, ఫస్ట్ ఆలోచించాలి కదా, ఇట్లా నా వల్ల ఒకరి జీవితం నాశనం అవుతుందని. వేస్ట్ గాడు కాకపోతే అసలు వేస్ట్ గాడు అనాలో వేస్ట్ అనాలో కూడా అర్థం అవ్వట్లేదు. అయితే అలా చెప్తే మళ్ళీ నార్మల్గా మ్యారేజ్ చేసేస్తారు. మళ్ళీ సేమ్ రిపీట్, ఏం మాత్రం టచ్ చేయడు ఏం పోడు. ఆ అమ్మాయి అయితే ఇన్ని ఇన్ని రోజులు అయితే వెయిట్ చేయలేదు. ఒక వన్ మంత్ తర్వాత ఆ అబ్బాయినే డైరెక్ట్గా అడిగింది, ఏమైంది ఎందుకు ఇట్లా చేస్తున్నావు అది అంటే, ఏం లేదు ఏం లేదు అన్నాడు. ఇంక ఈ అమ్మాయి అయితే కనిపెట్టేసింది అనమాట. ఎందుకంటే ఓ అబ్బాయిలతో ఒకలా ఉంటున్నాడు, నాతో ఒకలా ఉంటున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే అసలు ఏమాత్రం ఫీలింగ్స్ రావట్లేదు అనేసి అమ్మాయికి అయితే అర్థమైపోయి, మీ అబ్బాయి ఇది, అందుకే మీ అబ్బాయి రావట్లేదు, ఇది సంగతి అనేసి క్లారిటీగా అయితే వాళ్ళ అమ్మ నాన్నకైతే అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్నకైతే చెప్పేస్తాడు. అయితే ఆ అబ్బాయిని గట్టిగా నిలదీసి అడిగితే, ఎందుకురా నువ్వు ఇట్లా చేస్తున్నావు, ఇది అంటే అవునా నిజమా అంటే, అవును నాకు అమ్మాయిల మీద ఫీలింగ్స్ లేవు నాన్న, మీతో చెప్పాలంటే భయమైంది, నాకు అబ్బాయిలంటే ఫీలింగ్స్ వస్తున్నాయి అంటే, ఇంకా అమ్మ నాన్న అయితే అసలు చాలా అంటే చాలా ఏడ్చి బాధపడతారు. ఎందుకురా ముందే చెప్పాలి కదా, ఎందుకు అమ్మాయిల జీవితంతో ఆడుకుంటున్నావు, ఎలా పుట్టావురా అది ఇది అనేసి వాళ్ళు కొంచెం సీరియస్ అయ్యి అయితే అంటారు. ఇంక ఈ అమ్మాయిని కూడా వదిలేస్తారు. ఇంకా అంటే అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఏమాత్రం టచ్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఏ ప్రాబ్లం లేదు కాబట్టి వెళ్ళిపోయినారు. కానీ ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మ నాన్నకు భయపడి వేరే వాళ్ళ జీవితాలు అయితే నాశనం చేయొద్దు. మీరు ఏదున్నా ధైర్యం చేసి వాళ్ళతో చెప్పుకుంటేనే మీ లైఫ్ బాగుంటుంది, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా మా వాళ్ళకి చెప్తే ప్రాబ్లం అవుతుందని మ్యారేజ్ చేసుకుంటే అది డబల్ త్రిబుల్ అయిపోతుంది ఇంకా ప్రాబ్లమ్స్. ఒక్క ఫ్యామిలీ కాస్త రెండు ఫ్యామిలీలు అవుతాయి కాబట్టి అక్కడ మేనేజ్ చేయలేవు, ఇక్కడ మేనేజ్ చేయలేవు, అక్కడ చెప్పుకోలేవు, ఇక్కడ చెప్పుకోలేవు, కాబట్టి నువ్వే మధ్యలో నలిగి నలిగిపోతావు. కాబట్టి ఏమున్నా అమ్మ నాన్నతో చెప్పుకోవాలి, అంతేగాని వేరే వాళ్ళ జీవితాలు చూస్తూ చూస్తూ నాశనం చేయొద్దు. ఖచ్చితంగా ఏదో రోజు ఆ రివెంజ్ అయితే ఖచ్చితంగా భగవంతుడు నీకు ఇస్తాడు. అందుకనే నీకు అది దేవుడు ఇచ్చింది కాబట్టి, నువ్వు చేసుకుంది కాదు కాబట్టి నువ్వు ధైర్యంగా ముందుకు చెప్పాలి, అంతేగాని ఇలా దాచిపెట్టి వేరే వేరే వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం మాత్రం ఏం మాత్రం కరెక్ట్ కానే కాదు. నేనైతే అలా అనుకుంటున్నా. ఇలాంటి వాళ్ళకి సలహా ఇవ్వాలనుకున్నా, ఇలాంటి వాళ్ళకి ఏమన్నా చెప్పాలి, ఎలా ఉండాలో చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఎంతోమంది మామూలుగా పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తారు, అలాంటి వాళ్ళకి మాత్రం ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. లైక్లు అంటే వేలల్లో లైక్లు కొడతారు, లక్షల్లో కొడతారు, సబ్స్క్రైబర్స్ కూడా లక్షల్లో మిలియన్లో ఉంటారు. ఇట్లా బట్టలు మామూలుగా సగం సగం బట్టలు వేసుకొని చేసే వాళ్ళకి. కానీ ఇలా అంటే కొంతమంది బాగుపడే వాళ్ళకు చెప్పే వీడియోలు అయితే అస్సలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సపోర్ట్ చేయట్లేదు. ప్లీ ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కరికన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Please subscribe.